తీసుకురావాలని కానీ వద్దురా సరదాగా అన్నామని చెప్పి ఇంకా బాలు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి మీనా బాలు ఇద్దరు కడుపు నిండా భోజనం చేస్తారు. భోజనం చేసి నేను వెళ్ళొస్తాను అని చెప్పి బాలు బయలుదేరతాడు. ఇంకిక్కడ సంజు పగతో రగిలిపోతూ ఉంటాడు. ఎందుకంటే సంజు ఒక బిజినెస్ గురించి సురేంద్ర కాస్త పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు. కానీ పోలీసుల్లో వీళ్ళ మనుషులు కూడా ఉంటారు కదా, వీళ్ళు డబ్బులు ఇచ్చి మేపుతారు కదా, వాళ్ళు కాస్త ఒకడు చెప్పేస్తాడు, ఫలానా సురేంద్ర గారే మీ గురించి కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసేసరికి వీడిని ఎలా కాదు అడ్డగా దాడి చేయాల్సిందే, లేదంటే మళ్ళీ నా మీద దాడి చేశాడంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఇస్తాడు వీడు అని చెప్పి ఇంకా తన మనుషులతో రోడ్డు మీద కాపు కాస్తాడు. సురేంద్ర ఎప్పుడూ కూడా ఇదే రూట్ని వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రూట్ను వచ్చిన వాడిని బుర్ర పగలగొట్టే వరకు వదిలిపెట్టకండి అని చెప్పి ఇంకా రౌడీలకు చెప్తారు. సంజు కూడా చాటుగానే ఉంటాడు. ఇంకా ఆ రోజు సురేంద్ర కొంచెం ఆలస్యంగా వస్తాడు. ఇటు బాలు కూడా ఇంటికి భోజనానికి వెళ్ళాడు కదా, ఇంటికి భోజనానికి వెళ్ళి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండేసరికి ఈలోపు రౌడీలు కాస్త సురేంద్రని అడ్డుకుని కారులోంచి బయటికి లాగి కర్రలతో దాడి చేస్తూ ఉంటాడు. అప్పటికీ వాళ్ళ మీద పోరాటం చేస్తూనే ఉంటాడు. అయినా కానీ దాడి చేస్తూ ఉండేసరికి అదే రూట్న బాలు రావడంతో ఎవరినో కొడుతున్నట్టున్నారే అని గబగబా వెళ్ళడంతో ఇంకా అక్కడ ఉన్నది సురేంద్ర. సురేంద్ర ఎవరు ఏంటి అని బాలు చూసుకోడు కదా, ప్రమాదంలో ఉన్నారు అని మాత్రమే చూసుకుంటాడు బాలు. వెంటనే రౌడీ వాళ్ళని చితక్కొట్టి ఇంకా సురేంద్రని అయితే కాపాడతాడు. చాలా thanks Balu అంటూ మాట్లాడుతూ ఉండగానే మరొకడు వచ్చి నెత్తి మీద కొట్టేయడంతో ఇంకా సురేంద్రకు అలా తల రక్తం కారుతూ ఇంకా అలా పడిపోతాడు కింద. పడిపోయేసరికి ఇంకొక్కసారిగా బాలు ఎవరు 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 కొట్టడానికి ప్రయత్నించారనేసప్పటికి అందరూ వెళ్ళిపోతారు. ఇంకా బాలుకి ఏం చేయాలో అర్థం కాక సురేంద్రను తన కారులో ఎక్కించుకుని ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళిపోయి శృతి ఫోన్ నెంబర్ ఉండదు కదా, రవికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, ఒరే రవి, ఇలా మీ మాంగారికి యాక్సిడెంట్ అయ్యి ఎవరో కొట్టడానికి ప్రయత్నించారు, నేను కాపాడి హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, సరే అన్నయ్య ఇప్పుడే వస్తామని చెప్పి శృతికి ఫోన్ చేసి వెంటనే ఇంకా రవి శృతి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఈలోపు ఇటు నుంచి శోభ కూడా వచ్చేస్తుంది. ఏమైంది అన్నయ్య అని చెప్పాను కానీ ఏమో నాకు తెలీదు, నేను ఇంటికి వెళ్ళి భోజనం చేసి తిరిగి వచ్చేసరికి రౌడీలు కొడుతూ ఉన్నారు, అప్పటికీ కాపాడడానికి ఎంతగానో ప్రయత్నించాను, ఎవడో ఒకడు వెనకాల నుంచి వచ్చి తల మీద కొట్టేశాడు అని చెప్పనేసరికి ఇప్పుడు మా డాడీకి ఎలా ఉంది, బాగానే ఉందనగానే బ్లడ్ తక్కువైతే ఇప్పుడే బ్లడ్ ఇచ్చాను, పర్వాలేదు, బ్లడ్ ఎక్కిస్తున్నారు, ఏం పర్వాలేదు అని చెప్పనేసరికి నువ్వు బ్లడ్ ఇచ్చావన్నయ్యా అని చెప్పాను. కానీ మరి ఏం చేస్తాను, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, పైగా బ్లడ్ కావాలన్నారు, నాది సేమ్ గ్రూపే కావడం వల్ల ఇచ్చాను అని చెప్పనేసరికి శోభ నమస్కారం చేస్తుంది. చేసేసరికి అయ్యో మీరు పెద్దవారు, పెద్దవారు, మనం బంధువులమని చెప్పి అప్పుడు అంటాడు బాలు. అన్న తర్వాత కూర్చుని ఉండగానే ఈలోపు సంజు కాస్త స్పృహలోకి వస్తాడు. సారీ, సురేంద్ర కాస్త స్పృహలోకి వచ్చేసరికి ఇంకా లోపలికి వెళ్తారు. ఈలోపు మీనా ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నారు అనగాని హాస్పిటల్లో ఉన్నాననేసరికి హాస్పిటల్లో మీరుండడం ఏంటి, ఏం జరిగింది అనగాని నాకేం కాలేదు, శృతి వాళ్ళ నాన్న మీద ఎవరో అటాక్ చేశారు, అందుకోసమనే నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను అనగానే ఇప్పుడు ఎలా ఉంది బాబాయ్ గారికి అనేసరికి ఏ హాస్పిటల్లో ఉన్నారనగానే పలానా హాస్పిటల్ అనేసరికి ప్రభావతి, సత్యం ఇంకా మీనా ముగ్గురు కూడా హాస్పిటల్కి బయలుదేరి వస్తారు. వచ్చేసరికి సురేంద్ర కాస్త బాలు చేయి పట్టుకుని నన్ను క్షమిస్తావా బాలు అని చెప్పాను కానీ అయ్యో మామయ్య గారు మీరు పెద్దవారు అని చెప్పాను కానీ లేదు బాలు, నిన్ను చాలాసార్లు అవమానించాను, ఎవరో రౌడీ వాళ్ళు నన్ను కొడుతున్నారు, నిజానికి వాళ్ళు సంజు మనుషులని నాకు బాగా తెలుసు, ఎందుకంటే సంజు ఇల్లీగల్ బిజినెస్ ఒకటి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అందుకోసమే వాడు కక్ష కట్టి నా మీద ఇలా పగ తీర్చుకోవడానికి రౌడీలను పంపించుండొచ్చు, వాడి నుంచి నన్ను కాపాడావు, నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, కానీ వీడి పరిస్థితి ఇలాగే ఉండాలి అని వదిలేయకుండా నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకొచ్చావు, పైగా నాకు బ్లడ్ ఇచ్చి కూడా కాపాడేవంట కదా, ఇప్పుడే మా శృతి కూడా చెప్పింది అని చెప్పనేసరికి అయ్యో మీలాంటి పెద్దవారు ఎందుకు మళ్ళీ నాకు నమస్కారం చేసి నన్ను క్షమాపణ అడగడం అనగానే లేదు బాలు, నిన్ను ఖచ్చితంగా క్షమాపణ అడగాలి, సత్యం ఇలాంటి కొడుకును కన్నందుకు చాలా సంతోషపడుతున్నావు, నాకెందుకు ఇలాంటి కొడుకు పుట్టలేదా అని నేను బాధపడుతున్నాను, ఎదుటి వాళ్ళు మన శత్రువులైనా ఎవరైనా సరే కాపాడాలి అన్న ఉత్తమ గుణం ఉంది చూడు, అది చాలా మంచిది. బాలు అదే పరిస్థితిలో ఉండుంటే నేనైతే చూసి చూడకుండా వెళ్ళిపోతాను, వాడికి ఇలాగే జరగాలి, ఇలాగే శాస్తి అవ్వాలి అని అనుకుంటాను. కానీ నీ కొడుకు అలాంటి వాడు కాదు, అతను నన్ను ఏమన్నాడు, ఎలా అవమానించాడు అన్న విషయాలు ఏమీ పట్టించుకోకుండా ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే కాపాడాలి, వాళ్ళు మన శత్రువులైనా సరే అని నీ కొడుకు అనుకున్నాడు, అందుకే నన్ను కాపాడాడు, ఈరోజు మీ కళ్ళ ముందు నేను ఎలా ఉన్నాను అని చెప్పనేసరికి అందరినీ క్షమాపణ అడగడంతో చాలా సంతోషపడతారు. మొత్తానికైతే అంతా హ్యాపీగా ఉంటారు. సరే వెళ్ళొస్తామన్నయ్య గారు అని చెప్పి బాలుని తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఇంకా శృతి చాలా thanks Balu గారు అని చెప్పనేసరికి ఎందుకు నన్ను చేసింది చిన్న పనైనా అని చెప్పాను కానీ, లేదు బాలుగారు, చిన్న పనైనా పెద్ద పనైనా మనస్ఫూర్తిగా చేశారు. ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే కాపాడాలి, ప్రమాదంలో ఉంటే కాపాడాలి, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అని చెప్పి అనుకోలేదు. మీరు కాపాడారు, మీ ప్రాణాలకు తెగించి కాపాడారు. ఏమో ఆ పరిస్థితిలో మీకేమైనా అయితే ఏంటి పరిస్థితి తెలియదు కదా అని చెప్పి ఇంకా శృతి కూడా ఆ రోజు నుంచి కూడా బాలుని సపోర్ట్ చేయడం, ఏదైనా కానీ సపోర్ట్ చేయడం చేస్తూ ఉంటుంది. మీనా కూడా చాలా సంతోషపడుతుంది. పోనీలే, ఆ రోజు వాళ్ళ నాన్నగారిని అలా కాపాడడం వల్ల శృతి విషయంలో ఈయన మంచి మనిషిగా మారారు. లేదంటే చిన్న అవకాశం వచ్చినా పెద్ద అవకాశం వచ్చినా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉండేది. ప్రతి దానికి శృతి ఏదో ఒకటి అనడం, ఈయన బాధపడడం లాంటివి చేస్తూ ఉండేవారు. ఇంకా అలాంటి ఇబ్బంది లేకుండా అంతా బాగానే ఉంది అని చెప్పి ఇంకా మీనా కూడా చాలా సంతోషపడుతుంది. ఇంకా సత్యం బాలుని హత్తుకుంటాడు. ఏమైంది నాన్న అని చెప్పనగానే, లేదురా, ఎవరైనా సరే నీ కొడుకు అలాంటి వాడు ఇలాంటి వాడు అని తిట్లు తిన్నప్పుడు వేరే రకంగా ఉంటుంది, కానీ మంచి కొడుకును కన్నావు సత్యమని. ఒకప్పుడు నన్ను తిట్టిన వాడే ఇప్పుడు నా కొడుకును మెచ్చుకుని నన్ను మెచ్చుకుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బాలు అంటూ ఇంకా సత్యం చాలా పొంగిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి సురేంద్రలో మార్పు రావాలని, బాలుని మంచిగా అందరూ మెచ్చుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ ఇచ్చేయండి. Thank you for watching.